హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 3.5 ఎకరాల భూమి అండి. ఈ భూమికి సంబంధించి రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోర్ వచ్చేసరికి ల్యాండ్లో ఉందండి, మరో బోరు ల్యాండ్కి బయట పక్క వాగులో ఉంది. రెండు బోర్లు, ల్యాండ్ మొత్తానికి కూడా అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసున్నారు. అలాగే పొలం చుట్టూరు ఫెన్సింగు. ఈ పొలం మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అలాగే ఒంగోలు పొదిలి హైవేలో నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. పొలం మొత్తం కూడా ఎర్రటి నేల, మంచి ప్లెయిన్ ల్యాండ్, తోటలకి మంచి అనువైన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 17,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే ఒంగోలు నుంచి 50 కిలోమీటర్లు, అలాగే గుంటూరు నుంచి 135 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 175 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. ఈ భూమి కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.